నంద్యాల జిల్లాకు చెందిన ఒక రైతు తన మిరప పంటకు ఎకరానికి 2,75,000 ఖర్చు చేస్తే ఇప్పుడు రేట్స్ తగ్గడం వల్ల 70 నుంచి 80 వేలు నష్టం వస్తుందని చెప్పాడు. ఇప్పుడు తప్పెవరిది? తగ్గిన రేటుదా లేదా పెట్టుబడి ఎక్కువగా పెట్టిన రైతుదా? పెట్టుబడి పెరగడం వల్ల రైతు ఎప్పుడూ రిస్క్లోనే ఉంటాడు. పెట్టుబడి తగ్గించుకుంటూ మొక్కలను ఆరోగ్యంగా పెంచుకుంటూ ఒక పద్ధతి ప్రకారం మందులు ఇస్తూ దిగుబడి ఏమాత్రం తగ్గకుండా ఉండడానికి Simplified Agriculture అనే కాన్సెప్ట్ మేము డిజైన్ చేసుకున్నాము. ఈ కాన్సెప్ట్లో పంట వేసే ముందు నుంచి పంట చివరి వరకు ఏ మందులు ఎప్పుడు మొక్కకి ఇవ్వాలనేది నెలకు సరిపడే మందులతో సహా ఒక స్కెడ్యూల్ను రైతుకు ఒక కిట్ రూపంలో ఇవ్వబడుతుంది. ఇందులో ఫర్టిలైజర్స్, న్యూట్రియంట్స్, పురుగు మందులు, తెగుళ్ళ మందులు అన్నీ ఉంటాయి. ఈ కిట్ ఖరీదు నెలకు ఒక ఎకరానికి మిరప పంటకైతే 5,500 రూపాయలు ఖర్చు వస్తుంది. మీలో ఎవరైనా ఈ కాన్సెప్ట్ ఉపయోగించి పెట్టుబడి తగ్గించుకొని వ్యవసాయం చేయాలనుకుంటే స్క్రీన్ మీద ఉన్న నంబర్కు ఫోన్ చేసి మాట్లాడగలరు. నా పేరు అరవింద్ రెడ్డి. జై హింద్.